నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఇక వీరి యొక్క తెలివితేటలతో దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. ఇక ఈరోజు మొండి బాకీలను సైతం వసూలు చేసుకోగలుగుతారు. గృహ నిర్మాణానికి సన్నిహితుల సహాయ సహకారాలు అనేవి అందుతాయి. అలాగే చేపట్టిన ప్రతి పనిలోనూ అవరోధాలు తొలగి ఆర్థిక లాభాలనేవి పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. సోదరులతో భూ సంబంధిత వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి ఈరోజు పరిష్కారం అవుతాయి. ఇక వ్యాపారస్తులు వ్యాపారపరంగా నూతన ప్రణాళికలను అమలు చేసి వ్యాపారాలను ముందుకు నడిపిస్తారు. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి ఉద్యోగం అనేది లభిస్తుంది. అలాగే ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట యోగ పరంపర అనేది కొనసాగుతుంది. ఇక వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి వివాహ యోగం అనేది కనబడుతుంది. ఇక సత్సంతాన ప్రాప్తి అనేది ఉంది. కుటుంబ సఖ్యత అనేది ఏర్పడుతుంది. సోదర మైత్రి అనేది ఉంది. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నవి. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగంగా చెప్పవచ్చు. ఇక ఈరోజు కన్యా రాశి వారు స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. కళాకారులకు, క్రీడాకారులకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. సినీ పరిశ్రమ వారు మంచి లాభాలను గడిస్తారు. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వాటికి తగిన లాభాన్ని పొందుతారు. ఇక కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఎవరైతే బాధపడుతున్నారో వారికి అనుకూలమైన తీర్పు అనేది లభిస్తుంది. ఇక బ్యాంకులలో జప్తు చేసిన ఆస్తులను తిరిగి పొందే మంచి తరుణంగా ఈరోజు చెప్పవచ్చు. అలాగే వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలలో లాభాలను లభిస్తాయి. అలాగే భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు కూడా మంచి లాభాలను గడిస్తారు. ఇక కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. వైద్యులు మంచి గుర్తింపును పొందుతారు. ఇక అనుకున్న కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఇక విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో అనుకున్న చోటికి బదిలీలు అనేవి ఏర్పడతాయి. అలాగే అన్నింటా ఈ రోజు ముఖ్యంగా కన్యారాశి వారికి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. కన్యారాశి వారికి ఈరోజు మొత్తంగా చూసుకుంటే ధనాదాయం అనేది పెరుగుతుంది. అలాగే రుణాలను తీర్చగలుగుతారు. ఇక బంధుగణంతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీ పట్ల వ్యతిరేకత చూపించిన వారే మీకు సపోర్ట్ చేసే మంచి రోజుగా చెప్పవచ్చు. ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో వాటిని ఆచరణలో పెట్టగలుగుతారు. ఇక ఈరోజు ఇంట బయట ఒత్తిడిలు తొలగిపోతాయి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో లాభాలను అందుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి శ్రమకు తగిన ఫలితం అనేది ఈరోజు లభిస్తుంది. ఇక ఈరోజు క్రీడాకారులకు, వైద్యులకు వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే విద్యార్థులు అందుకున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి కుటుంబ సభ్యుల సహకారం అనేది లభిస్తుంది. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగులు కాఫీ మరియు గోధుమ, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కన్యారాశి వారు గణపతి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.